Kannada star hero Upendra దాదాపు పదేళ్ల తర్వాత నటించి దర్శకత్వం వహించిన సినిమా యుఐ. గతంలో ఆయన నటించి స్వీయ దర్శకత్వం వహించిన రా, ఏ, ఉపేంద్ర, రక్త కన్నీరు వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకున్నాయి. తాజాగా ఆయన నటించిన యుఐ సినిమా శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఉపేంద్ర, రేష్మ హీరో హీరోయిన్లు, రవిశంకర్, సాధు కోకిల తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. తమిళం, కన్నడ, తెలుగు, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమాను తెరకెక్కించారు. తెలుగులో కూడా ప్రమోషన్స్ చేయడంతో యుఐ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సత్య వర్సెస్ కల్కి భగవాన్ కాన్సెప్ట్ తో ఈ మూవీ సాగుతుంది. రెండు వేల నలభైలో ప్రపంచం ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ తో ఉపేంద్ర సెటైరికల్ విధానంలో తెరకెక్కించాడు ఈ మూవీని. హీరోగా, దర్శకుడుగా ఉపేంద్ర వన్ మ్యాన్ షో చూపించాడు. తన డిఫరెంట్ టేకింగ్ తో వింటేజ్ ఉపేంద్రని గుర్తు చేశాడు. ప్రథమార్థంలో వచ్చే హీరోయిన్ తో సైకో లవ్ ట్రాక్ వింటేజ్ ఉపేంద్రను గుర్తుకు తెచ్చాడు. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్లాక్ తో తన ఫ్యాన్స్ కు విజువల్ ట్రీట్ ఇచ్చేశాడు ఈ రియల్ స్టార్. ఇక సినిమాలో వచ్చే పాటలు సైతం సెటైరికల్ గానే అనిపించాయి. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ కు తగ్గట్టుగా పాటలను సైతం రూపొందించారు. సినిమాలోని ఓ ఎపిసోడ్ ప్రపంచంలో ఇంతవరకు ఏ దర్శకుడు కూడా ఇలా తీయాలనే ఆలోచన రాని విధంగా తెరకెక్కించాడు ఉపేంద్ర. ఇది థియేటర్ లో చూస్తేనే మజా వస్తుంది. డైరెక్టర్ గాను ఉప్పి తన డిఫరెంట్ టేకింగ్ తో పాత ఉపేంద్రని గుర్తుకు తెచ్చాడు. అన్నీ ఒక ఎత్తు అయితే సినిమా క్లైమాక్స్ మరో ఎత్తు. ఈ సినిమాకు రెండు డిఫరెంట్ క్లైమాక్స్ పెట్టాలనే ఆలోచన వచ్చినందుకు ఉపేంద్రకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మేకింగ్ లో క్వాలిటీ తెర మీద కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఉపేంద్ర వన్ మ్యాన్ షోతో యుఐ సినిమాను అదరగొట్టేశాడు. సినిమా మొదటి నుంచి చివరి వరకు కథ మొత్తం ఉపేంద్ర చుట్టూనే తిరుగుతుంది. ఉపేంద్ర దర్శకుడుగానే కాకుండా నటనతో కూడా మంచి మార్కులు వేయించుకున్నాడు. ప్రపంచం ఫేస్ చేస్తున్న రియల్ ప్రాబ్లమ్స్ ను తెర మీద బలంగా చూపించడంలో ఉపేంద్ర సక్సెస్ అయ్యాడు. మీరు ఇంటెలిజెంట్ అనుకుంటే వెంటనే థియేటర్ నుండి బయటికి వెళ్ళండి అంటూ మొదట్లోనే ప్రేక్షకులకు ఉపేంద్ర సవాల్ విసిరాడు. రియల్ టైం ప్రాబ్లమ్స్ తో హార్డ్ హిట్టింగ్ ఫ్యాక్ట్స్ తో యుఐ అదరగొట్టింది. ఇలాంటి కథలున్న సినిమాలు రావడం చాలా అరుదు. ఇంకా ఇండియాలో దశాబ్దానికి ఒకటి రావడమే మహా అరుదు. కాబట్టి యుఐ మూవీని మస్ట్ గా ట్రై చేయండి.